Praise the Lord. బాగున్నారా? ఈరోజు మీ భక్తి జీవితాన్ని మరింతగా వర్ధిల్లింప చేయగలిగేటటువంటి, అపవాది తంత్రాలను నశింప చేయగలిగేటటువంటి, సైతాన్ యొక్క ఉరులను, ఉచ్చులను, కుతంత్రములను విరిచివేయగలిగేటటువంటి ఒక ఆధ్యాత్మికమైన సూత్రాన్ని దేవుడు మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాడు. బైబిల్లో రాయబడి ఉంది, సాతానుని మీ పాదముల కింద శీఘ్రంగా చితక త్రొక్కించును అని రాయబడి ఉంది. ఏ సంఘానికైతే మీరు వెళ్తున్నారో ఆ సంఘ సేవకుల కొరకు మీరు విరోధముగా ఆలోచిస్తున్నారా, వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారా, వేరే ఆలోచిస్తున్నారా? అది సైతాన్ యొక్క ఆలోచనని మీరు గ్రహించగలరా? నిజమే, ఇందులో స్వార్థమేమీ లేదు. కానీ దైవజనులు, సేవకులు ఆత్మీయంగా దేవుని బిడలను దేవుని యొక్క వాక్యములో ఉన్నది ఉన్నట్టుగా ప్రకటిస్తూ, బోధిస్తూ, ఆత్మీయ సూత్రాలను, మెలకువలను ఏది దాచుకోకుండా బోధిస్తుండగా అవి నేర్చుకున్న విశ్వాసులు భక్తిలో వర్ధిల్లింపబడిన తర్వాత సంఘ క్షేమాభివృద్ధి కొరకు ఆలోచించవలసిన వారు వేరై వ్యతిరేకంగా, విరోధముగా ఆలోచించటము సాతాను యొక్క క్రియని మీరు గ్రహించగలరా? ఆనాడు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క శిష్యుల్లో ఒక శిష్యుడు యూదా దేవునికి విరోధముగా, వ్యతిరేకముగా వేరే ఆలోచించాడు. ఆ ఆలోచన ఎవరిది? ఆ తలంపు ఎవరిది? ఆ క్రియ ఎవరిది? సాతాను యొక్క క్రియ, సైతాను యొక్క తంత్రం అది. ఈ దినమున మీరు అది గుర్తించి గ్రహించి ఆ ఆలోచన నుంచి, ఆ తలంపుల నుంచి మీరు విడుదల పొందుకోవాలని దైవజనులకి ఈ మాటలు తెలియజేస్తున్నాను. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము రెండవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది, ఇస్కరియోతు యూదా హృదయములో అపవాదైన సాతాను ఇంతకుముందు ఆలోచన పుట్టించి ఉండెను. ఏం పుట్టించాడంటే అపవాదైన సాతాను ఇస్కరియోతు యూదా హృదయంలో దేవునికి విరోధముగా, దేవునికి వ్యతిరేకముగా వేరే ఆలోచించేటటువంటి ఆలోచన. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు వెళ్తున్న సంఘం కొరకు, మీరు వెళ్తున్న సేవకుల కొరకు, మీరు సంఘంతో కలిసి సంఘ క్షేమాభివృద్ధి కొరకు ఆలోచించేవారుగా ఉంటే మీరు నమ్మకమైన కుటుంబాలుగా, నమ్మకస్తులుగా మీరు వర్ధిల్లుతారు. నమ్మకమైన వారికి దీవెనలు దేవుడే, ఆ మహాదేవుడే, గొప్ప దేవుడే మీకు అనుగ్రహిస్తాడు. సంఘంలో నమ్మకస్తులుగా వర్ధిల్లండి. మీరు వెళ్తున్న సేవకులతో కలిసి పనిచేయండి. ఒక్కో చోటన వర్ధిల్లండి. దేవుని రాజ్యవ్యాప్తిని మీరు వెళ్తున్న సంఘం ద్వారాగా దేవుని మహిమ కొరకు ప్రకాశించండి. దేవుడు మీకును మీ కుటుంబాలకును తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. కానీ ఎందుకో చాలామంది భక్తిని నేర్చుకొని విరోధముగా, సంఘానికి విరోధముగా, వ్యతిరేకముగా వేరే ఆలోచించి దూరం అయిపోతూ ఉంటారు, సంఘాన్ని విడిచిపెడుతూ ఉంటారు. దేవుని సంఘాన్ని, దేవుని పరిచర్యను, విశ్వాసులు భక్తిని నేర్చుకుని అపనమ్మకస్తులుగా మారిపోతూ ఉంటారు. అది మన ఆధ్యాత్మికమైన జీవితంలో మనము పడిపోయిన వారంగా ఉంటాం. కనుక అటు రీతిగా ఉండకూడదని, ఇది సాతాను యొక్క తంత్రాల్లో, సాతాను యొక్క క్రియల్లో ఇది ఒక క్రియని మీరు గుర్తించి గ్రహించి సంఘక్షేమం కొరకు నమ్మకస్తులుగా మీరు వెళుతున్న సంఘాలలో, మీరు వెళుతున్న పరిచర్యలలో మీ వంతుగా సంఘక్షేమాభివృద్ధి కొరకు ప్రయాసపడి వర్ధిల్లాలని మీ దైవజనులుగా కోరుతున్నాను. దేవుడు మిమ్ములను, మీ కుటుంబములను తన మహిమకు వర్ధిల్లింపచేయునుగాక. ఆమేన్.